తెలంగాణ రాష్ట్రంలో మంత్రి పదవులు, నామినేటెడ్ పదవుల్లో బీసీలకు తీవ్ర అన్యాయం జరిగిందని బీసీ జేఏసీ ఉమ్మడి నల్గొండ జిల్లా చైర్మన్ పెండెం ధనుంజయ్ అన్నారు. బీసీ రిజర్వేషన్ బిల్లు పెట్టామని గొప్పలు చెప్పుకుంటున్న కాంగ్రెస్ ప్రభుత్వం 42% మంత్రి పదవులను బీసీలకు ఇచ్చి తమ చిత్తశుద్ధిని చాటుకోవాలని అన్నారు. మంగళవారం నల్గొండ పట్టణంలోని పెద్దగడియారం చౌరస్తాలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, త్వరలో జరగబోయే మంత్రివర్గ విస్తరణలో బీసీలకు 42% మందికి పదవులు ఇవ్వాలని డిమాండ్ చేశారు. ఇప్పటి వరకు ఇచ్చిన మంత్రి పదవుల్లో కేవలం 2 మాత్రమే బీసీలకు ఇచ్చారని, కార్పొరేషన్ చైర్మన్లతో పాటు ఇతర నామినేటెడ్ పదవుల్లో కూడా బీసీలకు తీవ్ర అన్యాయం జరిగిందని ఆవేదన వ్యక్తం చేశారు. రాష్ట్రంలో ఖాళీగా ఉన్న 6 మంత్రి పదవులలో 4 బీసీలకు, 2 మాదిగ సామాజిక వర్గానికి కేటాయించాలని డిమాండ్ చేశారు. ఉమ్మడి నల్గొండ జిల్లాలో ఒకే ఒక్క బీసీ ఎమ్మెల్యే అయిన బీర్ల ఐలయ్యకు, మాదిగ సామాజిక వర్గానికి చెందిన నకిరేకల్ ఎమ్మెల్యే వేముల వీరేశంకు మంత్రి పదవులు కేటాయించాలని డిమాండ్ చేశారు. బీసీలకు 42% మంత్రి పదవులు ఇవ్వని పక్షంలో బీసీల నుండి తీవ్ర నిరసనను ఎదుర్కోవాల్సి వస్తుందని హెచ్చరించారు. మీడియా సమావేశంలో బీసీ రాజ్యాధికార సమితి జిల్లా అధ్యక్షుడు కర్ణాటి యాదగిరి, బీసీ జేఏసీ నాయకులు సింగం శ్రీకాంత్ యాదవ్, మహమ్మద్ నజీర్, చెన్నోజు రాజు, సంగం జగదీశ్వర్, దీకొండ నవీన్ కుమార్, మార్గం సతీష్ కుమార్, కర్ణాటి జితేందర్, ఆవుల ప్రభాకర్ యాదవ్, గంజి వెంకన్న తదితరులు ఉన్నారు.
ఈరోజు నల్గొండ క్లాక్ టవర్ సెంటర్లో బీసీ జేఏసీ ఆధ్వర్యంలో బీసీలకు 42% రిజర్వేషన్ తెలంగాణ అసెంబ్లీలో ఆమోదించి పార్లమెంటుకు పంపిన నేపథ్యంలో ఒక ప్రెస్ మీట్ నిర్వహించడం జరిగింది. పార్లమెంట్లో బీసీ బిల్లుని 9th షెడ్యూల్లో చేర్చి విద్యా ఉద్యోగ అవకాశాల్లో 42%కి తగ్గకుండా ఒక బిల్లును ఆమోదించి భారతదేశంలోని అన్ని పార్టీలు దానికి మద్దతు ఇచ్చి వెంటనే దాన్ని ఆమోదించాలని డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలోని త్వరలో మంత్రివర్గ విస్తరణ జరుగుతున్న నేపథ్యంలో ఇప్పటికీ 12 మంది మంత్రులు ఉంటే కేవలం ఇద్దరికి మాత్రమే బీసీలకు ఇచ్చి బీసీల పక్షాన ఈ కాంగ్రెస్ పార్టీ తమ వైఖరిని చాటుకుంది. కాబట్టి ఇప్పుడు మొన్న మాత్రం 42% రిజర్వేషన్లు ఇచ్చినాం, అసెంబ్లీలో బిల్లు పాస్ చేసినామని చెప్తున్నారు కదా. మరి 42% మంత్రివర్గంలో కూడా ఖచ్చితంగా మా బీసీ ఎమ్మెల్యేలకు మంత్రులుగా పదవులు ఇవ్వాలని చెప్పి మేము బీసీ జేఏసీ పక్షాన డిమాండ్ చేస్తున్నాం. ఇప్పుడు రేపు 6 మంత్రి పదవులు ఖాళీ ఉన్నాయి, ఇంకా మండలిలో విప్పు ఖాళీ ఉంది, శాసనసభలో విప్పు ఖాళీగా ఉంది, డిప్యూటీ స్పీకర్ పదవి ఖాళీగా ఉంది. ఈ ఖాళీలన్నీ కూడా బీసీలతోటి ఎస్సీలతోటి మాత్రమే నింపాలని, అగ్రవర్ణాలకు ఒక్కటి ఇచ్చినా కూడా మా యొక్క మొత్తం బీసీ సంఘాల వైపున నిరసన వ్యక్తం చేస్తామని చెప్పి చెప్తా ఉన్నాం. ఎందుకంటే ఇప్పుడు ప్రధానంగా ఉన్న 6 ఖాళీల్లో 2 ఎస్సీ మాదిగ సామాజిక వర్గానికి మరియు 4 బీసీలకు తప్పకుండా కేటాయించాలి. ఉన్న వాటిలో కూడా ఇంకొక 2 తీసి ఖచ్చితంగా ఒక 8కి తగ్గకుండా బీసీలకు మంత్రి పదవులు ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం మీద రాష్ట్ర వ్యాప్త నిరసనలు ఉంటాయి. అదేవిధంగా కామారెడ్డి డిక్లరేషన్ ప్రకారం విద్యా ఉద్యోగాలతో పాటు మా కాంట్రాక్టర్లలో కూడా బీసీలకు ఇస్తామని చెప్తా ఉన్నారు. ఎక్కడ కూడా ఏ కాంట్రాక్టర్లో బీసీ కాంట్రాక్టర్లకు అవకాశాలు ఇస్తలేరు. మీరు చెప్పిన మాట ప్రకారం 42% కాంట్రాక్టర్లకు కూడా రిజర్వేషన్ మాకు కేటాయించాలని డిమాండ్ చేస్తున్నాం.
నల్గొండ జిల్లా కేంద్రంలో బీసీ జేఏసీ మరియు బీసీ రాజ్యాధికార సమితి జిల్లా ఆధ్వర్యంలో రేపు తెలంగాణలో నూతన క్యాబినెట్గా విస్తరణ జరుగుతున్న సందర్భం కదా, బీసీలకే మంత్రి పదవులు ఇవ్వాలి, ఓట్లు మావి సీట్లు మీవన్న మాదిరిగా ఉన్నది. కావున మాకు 42% రిజర్వేషన్ ఏ విధంగా ఉందో మాకు మంత్రులు కూడా అలాగనే ఉండాలి. లేని పక్షంలో రేపు 2028లో బీసీ ముఖ్యమంత్రి మరియు బీసీ మంత్రులని చేస్తామని బీసీ రాజ్యాధికార సమితి జిల్లా అధ్యక్షునిగా కోరుకుంటున్నాను.
నల్గొండ పట్టణ కేంద్రంలోని మన బీసీ జేఏసీ కన్వీనర్ పెండెం ధనంజయ్ గారి ఆధ్వర్యంలో ఈరోజు నిర్వహించినటువంటి కార్యక్రమంలో ముఖ్యంగా బీసీలకు ఈ రాష్ట్రంలో తీవ్ర అన్యాయం జరుగుతున్న కారణంగా ప్రజెంట్ ఖాళీగా ఉన్నటువంటి ఖాళీలన్నింటినీ కూడా బీసీలకు కేటాయించాలని, మరి అదేవిధంగా మిగతా సామాజిక ఎస్సీ ఎస్టీ మైనార్టీలకు కూడా కేటాయించాలని మేము ఈ సందర్భంలో డిమాండ్ చేస్తున్నాం.